Sir Kolkata.
Okay sir. Thanks a lot sir.
నేను ప్రణీత, మాది మదనపల్లి. మా నాన్నగారి పేరు శ్రీకరాలు, మా అమ్మగారి పేరు కళ్యాణి. ఆయన మా నాన్నగారు డాక్టర్గా చేస్తున్నారు మదనపల్లిలో థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి. ఆ, అమ్మగారు టీచర్ యాక్చువల్గా. నేను సెవెంత్ నుంచి నైన్త్ వరకు ఇక్కడే మదనపల్లి చైతన్య స్కూల్లో చదువుకున్నాను. నైన్త్ టెన్త్ విజయవాడలో చదువుకున్నాను. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా విజయవాడే. అయితే టెన్త్లో నాకు ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చాయి. ఇంటర్లో నైన్ ఎయిటీ టూ వచ్చాయి ఏపీలో. మొన్న సెవెంత్ ఆఫ్ మే రాశాను టీఎస్ ఎంసెట్. అందులో ఈరోజు వచ్చిన రిజల్ట్ వచ్చాయి కదా, అందులో నాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇంకా ఫిఫ్త్ మే నీట్ జరిగింది. అందులో మేము చూసుకున్న కీ ప్రకారం అయితే సెవెన్ ఫిఫ్టీన్ నాకు. నిన్న ఏపీ సెట్ జరిగింది, అది రాశాను. దాని దాని రిజల్ట్ వచ్చిన దాన్ని బట్టి మళ్ళీ చూస్తాను.
ఫ్యూచర్లో ఏం చేయాలి?
ఫ్యూచర్లో నేను కార్డియాలజీ తీసు కార్డియాక్ సర్జన్ అవుదాం అనుకుంటున్నాను.
మా తల్లిదండ్రులకు.
నా సక్సెస్కి నా సక్సెస్ వెనకాల ఉన్న వాళ్ళందరూ మా టీచర్స్, మా పేరెంట్స్, అక్కడ మా మేనేజ్మెంట్.
పర్ డే ఎన్ని ఎన్ని అవర్స్ చదువు?
Six to ten thirty schedule ఉంటుంది నాకు ఎవ్రీడే. ఇంకా పెట్టి చదవమని చెప్తాను నేనైతే.
మీ జూనియర్స్ సజెషన్?
ఆ, ఏదైనా ఏ చిన్నది పెద్దది అని చూడకుండా అన్నీ సీరియస్గా తీసుకొని రాయమని చెప్తాను.
సార్, ఇవాళ టీఎస్ ఎంసెట్లో మా డాటర్ ప్రణీతకు వచ్చి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన దానికి I'm feeling very happy for the things. పాప ఫస్ట్ నుండి కూడా సెవెంత్ అండ్ ఎయిత్ ఇక్కడ చైతన్యలో జరి చదివింది. Ninth and tenth at Kanur branch of Chaitanya in Vijayawada and intermediate in Goshala. ఇవాళ మొన్న సెవెంత్ జరిగింది టీఎస్ఎం టీఎస్ ఎంసెట్. నిన్న మరి సెవెంటీన్త్ వచ్చి ఏపీ ఎంసెట్ జరిగింది. దాంట్లో కూడా మేము మంచి ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే ఫిఫ్త్ మేన నీట్ రాసింది. దాంట్లో కూడా we are expecting seven hundred fifteen out of seven twenty అని అనుకుంటున్నాం. So we are waiting for the results. Anyhow, from the beginning కూడా ఆ అమ్మాయికి మంచి డాక్టర్ అయ్యి సర్వ్ చేయాలన్న ఐడియా ఉంది. Because of course by by nature నేను కూడా ఒక డాక్టర్ కాబట్టి అలాంటిది ఏమైనా వచ్చిందో మనకు తెలియదు. బట్ ఆ అమ్మాయి అయితే ఫ్రమ్ the beginning అట్టే అనుకుంటుంది. She's struggling for the from the beginning కూడా చాలా సిన్సియర్గా ఉంటుంది అది సార్. నెక్స్ట్ వచ్చి నీట్ రిజల్ట్స్ వచ్చిన దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను sir. Mostly All India Institute of Medical Sciences New ఢిల్లీలోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి ఏమవుతుంది అంత పై పడితే.
రైట్.
అందరికీ నమస్కారము. మా చిన్నమ్మాయి ఆ, ఆలూరు ప్రణీత, ఆ అమ్మాయి మొన్న మే సెవెంత్ జరిగిన టీసెట్లో స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దాన్ని మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మే ఫిఫ్త్ జరిగిన ఎం- నీట్లో కూడా వన్ సెవెంటీ సెవెన్ ట్వంటీకి సెవెన్ ఫిఫ్టీన్ మార్క్స్ వస్తున్నాయని తను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఆ, చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలి, వాళ్ళ నాన్నగారు కూడా డాక్టర్ కాబట్టి చిన్నప్పటి నుంచి తను డాక్టర్ కావాలని చాలా ఆశగా ఉండింది అనమాట కోరిక. ఆ కోరికతో ఆ గోల్ రీచ్ అవ్వడానికి తను తన డెసిషన్ తీసుకొని మేము వద్దన్నా కూడా తనే విజయవాడకి వెళ్ళి చదువుకుంటాను అనేసి తన ఎయిమ్ పైన తన గోల్ అంటే ఢిల్లీ ఎయిమ్స్ లోనే డాక్టర్ కోర్స్ చదవాలి, ఎంబీబీఎస్ కోర్స్ చదవాలి అని తన డెసిషన్ అనమాట. మేము ఎందుకు అనుకున్నా కూడా తన డెసిషన్ తోనే వాళ్ళ నాన్నగారి ప్రోత్సాహంతో తను విజయవాడకు వెళ్ళి అక్కడ బాగా చదువుకుంది. అందులో శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్ మదనపల్లిలో టూ ఇయర్స్ చదువుకుంది. ఇక్కడ ఫస్ట్ డే నుంచి టాపర్ గా ఉన్నందువలన వాళ్ళు ఎంబీబీఎస్ ఎం బ్యాచ్ కు సెలెక్ట్ చేసుకున్నారు. తనను పంపించిన విజయవాడకు పంపించారు. తను కన్సెషన్ ఇచ్చినారు, చాలా ఎంకరేజ్ చేశారు, చాలా బాగా ప్రోత్సాహం ఇచ్చి ఆ, చాలా బాగా స్టాఫ్ మేనేజ్మెంట్ చాలా బాగా చూసుకున్నారు. యాక్చువల్గా వాళ్ళకందరికీ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు మా ధన్యవాదాలు, మా అమ్మాయిని ఇంత బాగా తీర్చిదిద్దినందుకు. మా తల్లిదండ్రులకు, మా అత్తమామలకు, మా ఇంటి పెద్దవాళ్ళకందరికీ, ముఖ్యంగా భగవంతునికి, విజయవాడ కనకదుర్గమ్మని నమ్మి నేను మా అమ్మాయిని, నాకు అసలు చాలా ఇష్టం, భయం అన్నమాట విజయవాడకు పంపించాలంటే ఎండలు కదా అని మదనపల్లి నుంచి. కానీ అమ్మవారి మీద ఆ ఆ, భక్తితో నేను అమ్మవారిని నమ్ముకొని అమ్మ నీ దగ్గర పంపిస్తున్నానమ్మా, ఏం రిజల్ట్ ఇస్తావో నీ ఇష్టము అన్నందుకు ఈ క్రెడిట్ అంతా ఈ అమ్మాయి కృషి పట్టుదల చేయించినందుకు విజయవాడ కనకదుర్గమ్మకు కూడా మా శతకోటి ధన్యవాదములు.